హాయ్ ఫ్రెండ్స్, నేను మీ karthik cholla. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నేను మాల్దీవ్స్లో హౌస్ డ్రైవర్గా వర్క్ చేస్తున్నాను. నేను సంవత్సరంన్నర అవుతుంది నేను ఇక్కడికి వచ్చి, సంవత్సరం 7 నెలలు అవుతుంది. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం ఇక్కడ ఉన్న కొన్ని కొన్ని మంచి మంచి ప్రదేశాలు, మంచి మంచి మాటలు, నా డ్యూటీ టైమింగ్స్, నేను ఏం చేస్తున్నానో, నా లైఫ్ స్టైల్. అంటే స్టైల్ ఏమి ఉండదనుకో లైఫ్లోనూ, అంతా బోరింగ్ అనమాట. జస్ట్ ఏదో పని చేసుకుంటున్నాం, డబ్బులు సంపాదించుకుంటున్నాం, తింటున్నాం, తిరుగుతున్నాం, పడుకోవడం, అంతే మన పని. మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఎలా ఉంటుంది ఏంటి, ఇక్కడ రోడ్లు ఏంటి, ఎలాగుంటాయి రోడ్లు ఎలా ఉంటాయి అని కూడా మీకు ప్రతి రోడ్డు కూడా చూపిస్తున్నాను. నాకెందుకు రోడ్లు అనుకునే వాళ్ళైతే ఈ వీడియోని స్కిప్ చేసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అలాగా ఏదో జీవితం వెళ్తుంది అంతే, ఇంకా అంతకుమించి ఏమి ఉండదు. Subscribe చేసుకున్న ఛానల్.